మీ ప్రాణాలు మీ చేతుల్లోనే ఉన్నాయని, వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మీదేనని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ శ్వేతా బిందు అన్నారు. ఆమె వాహనదారులకు అవగాహన కార్యక్రమం kalyandurgam పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం నందు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రయాణంలో హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలని, హెల్మెట్ ధరించినప్పుడు మీ ప్రాణాలకు రక్షణ ఉంటుందన్నారు. పరిమిత వేగంతో వెళితే ప్రమాదాలకు దూరం ఉండవచ్చునని ఆమె అన్నారు. ఎవరైనా నిబంధనలకు విరుద్ధంగా బైక్ రైడింగ్ చేస్తే అపరాధ రుసుము వసూలు చేస్తామన్నారు. అంతేకాకుండా కార్లలో ప్రయాణించే వ్యక్తులు తప్పనిసరిగా సీట్ బెల్ట్ ధరించాలని, సీట్ బెల్ట్ ధరించడం వల్ల ఏదైనా అనుకోకుండా ప్రమాదం జరిగినప్పుడు ప్రాణాలు కాపాడుకోవచ్చునని అన్నారు. ఆటోలు పరిమితికి మించి ప్యాసింజర్లను తీసుకెళ్లకూడదన్నారు. ఈ కార్యక్రమానికి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ శ్వేతా బిందు మరియు ఏఎంవిఐ లహరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రమాదాల నివారణకు కఠిన చర్యలు తీసుకుంటామని, గరిష్ట వేగ పరిమితిని అమలు చేయాలని, అధిక వేగంతో ప్రయాణించే వాహనాలను గుర్తించి కఠినమైన చర్యలతో పాటు జరిమానా విధిస్తామని, ప్రమాదకరమైన మలుపులు, విద్యార్థుల స్కూల్ దగ్గర, స్కూల్ జోన్, రోడ్డు పనులు జరుగుతున్న ప్రాంతాలలో హెచ్చరికల బోర్డులు, సూచనలు ఏర్పాటు చేసిన ప్రాంతాలలో నెమ్మదిగా వెళ్లాలని, వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలని, తద్వారా ప్రమాదాలు జరిగినా ప్రాణాపాయం ఉండదని, పరిమిత వేగంతో వెళితే ప్రమాదాలకు దూరం కావచ్చని, ఎవరైనా నిబంధనలకు విరుద్ధంగా బైక్ రైడింగ్ చేస్తే అపరాధ రుసుము వసూలు చేస్తామని ఈ సందర్భంగా పలు సూచనల ద్వారా ప్రజలకు అవగాహన కల్పించారు.
నా పేరు శ్వేత బిందు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్, kalyandurgam, Anantapuram district. So గమనిస్తే ఈ మధ్యకాలంలో సహజ మరణాల కన్నా రోడ్ యాక్సిడెంట్స్లో చనిపోతున్న వారి సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. దాన్ని గమనిస్తూ రోడ్డు మీద ప్రయాణం చేస్తున్న వాళ్ళు road rules and regulations, traffic సైన్స్ని ఫాలో అవుతూ, పాటిస్తూ, కరెక్ట్గా పాటిస్తూ పోతే మనము రోడ్డు ప్రమాదాల్లో చనిపోయే వారి సంఖ్య చాలా తగ్గించవచ్చు. వీటికి ఏం చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్, టూ వీలర్ డ్రైవ్ చేస్తున్నారు. డ్రైవ్ చేస్తున్నప్పుడు హెల్మెట్ తప్పకుండా పెట్టుకోవాలి. హెల్మెట్ ఓన్లీ పెట్టుకొని జస్ట్ దాన్ని స్ట్రాప్ చేయకపోతే కూడా ఇబ్బంది పడతారు. అది పడినప్పుడు కూడా బయటకు వచ్చేసేసి తల పగిలే అవకాశం ఉంది. కాబట్టి హెల్మెట్తో పాటు దాన్ని స్ట్రాప్ చేయడం కూడా మర్చిపోవద్దు. కార్ డ్రైవ్ చేసే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోండి. సీట్ బెల్ట్ పెట్టుకుంటేనే ఏమైనా ఇంపాక్ట్ జరిగినా కూడా ఎయిర్ బెలూన్ ఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇంకొకటి డ్రంక్ అండ్ డ్రైవ్. ఈ మధ్యకాలంలో ఎక్కువగా మద్యం సేవించి నడుపుతున్నారు. డ్రైవ్ చేసేటప్పుడు మద్యం సేవించద్దండి, సేవిస్తే దయచేసి డ్రైవ్ చేయొద్దండి. సో ఇలా చెప్పుకుంటూ పోతే రోడ్ సేఫ్టీ అవేర్నెస్ పాయింట్స్ కానీ చాలా ఉన్నాయి. మనము రోడ్లో పోయేటప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో పాటు పాటించాల్సినవి పాటించకపోతే గణనీయంగా రోడ్లో మరణాలు సంఖ్య పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఇప్పుడు నేను చెప్పినవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. రెడ్ సిగ్నల్ జంపింగ్ అని, అండ్ లేన్ మారుతున్నప్పుడు ఇండికేటర్స్ యూజ్ చేయకపోవడం కానీ, అండ్ then major రోడ్లో నుంచి మైనర్ రోడ్లో నుంచి మేజర్ రోడ్లోకి వచ్చేటప్పుడు కనీసం చూసుకోకుండా కూడా ఎంటర్ అవుతున్నారు. సెల్ ఫోన్ డ్రైవింగ్, అసలు ఆ cell phone driving, please don't do cell phone driving while you are driving. Cell ఫోన్ని వాడొద్దండి అసలు. డ్రైవ్ చేసేటప్పుడు ఒక ఇయర్ ఫోన్స్ పెట్టుకొని తర్వాత ఒక సైడ్ మెడ ఇలా వంచి మాట్లాడుతూ ఉంటారు, అవసరం ఏముందండి? ఒక సైడ్ వెహికల్ ఆపి కాల్ వస్తే మీకు వెహికల్ లెఫ్ట్కి ఆపేసుకొని నివారించవచ్చు. మనము కరెక్ట్గా డ్రైవ్ చేస్తే maximum we can avoid the accidents. పాటించాల్సిన పాటించండి, బీ సేఫ్. ఈ ట్రాఫిక్ నియమాలతో పాటు అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది డ్రైవింగ్ లైసెన్స్ లేకోకుండా డ్రైవింగ్ చేస్తున్నారు. సో డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే దానికి కేసు రాస్తే తప్పకుండా కేసు రాస్తారు. ఇంకొకటి minor driving, under age driving is very offensible. దీనికి మెయిన్ రీజన్ తల్లిదండ్రులే అండి. తల్లిదండ్రులు బైక్ ఇవ్వకపోతే పిల్లలకి వాళ్ళు ఎందుకు నడుపుతారు? లైసెన్స్ లేకపోకుండా నడిపితే, అది కూడా ఏజ్ లేకోకుండా, it is very offensible, జైల్లో పెడతారు ఖచ్చితంగా. So please those who have cross 18 years take the licence and drive your vehicle safely. ఎవరైతే లైసెన్స్ లేకోకుండా నడుపుతారో వాళ్ళకి జరిమానా తప్పకుండా పడుతుంది. And completed 18 years and then those who are driving licence తీసుకోండి. చాలామంది ఇన్సూరెన్స్ లేకోకుండా, ఫిట్నెస్ లేకోకుండా, అంటే ఎస్పెషల్లీ లైక్ హెవీ వెహికల్స్ కానీ ప్యాసింజర్ వెహికల్స్ కానీ ఫిట్నెస్ లేకోకుండా నడుపుతున్నారు. ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు. అవి మీ పత్రాలు ఏవైతే ఆ వెహికల్కి సంబంధించి ఉంటాయో ఆ పత్రాలన్నీ కరెక్ట్గా పెట్టుకొని, దానికి లైసెన్స్, మీ లైసెన్స్ పెట్టుకొని ప్రతి ఒక్కటి చూసుకొని రూల్స్ని పాటిస్తూ డ్రైవ్ చేయండి. అందరినీ జాగ్రత్తగా ఉంచండి, మీరు జాగ్రత్తగా ఉండండి. Thank you.